నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త జేబీఎం కిరణ్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురువు గారు.
అఖండ ఐశ్వర్యం ఇస్తున్నానా.
బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎలా ఉన్నారు అని అడగకూడదు.
Thank you. <laughs> అంటే ఇది మంచి మాట ఏంటంటే 10 మంది అందరం కూడా పరోపకారార్థం ఇదం శరీరం, మన అందరినీ మంచిగా ఉండాలని కోరుకునేటువంటిది మంచి తత్వం. అది ఎలా ఉన్నారు అనకన్నా అందరం బాగున్నాం గురుగారు, అది బెస్ట్ మాట.
అవును,
సో దాంట్లో ఏ కులం ఏ మతం ఉండదు, సో బెటర్.
ఉండదు.
అదే మీరు మంచి ఆలోచన ఇది. అందరం గురువు బాగున్నాం గురుగారు నమస్కారం, అందరం బాగున్నాం గురుగారు, it's very comfort.
Thank you.
నేనేంటంటే yes you are very happy, మీరు బాగున్నారు. ఇదే ఒక సినిమాలో చూపిస్తుంటారు, all is well, all is well అని.
All is well.
అందరం బాగున్నాం అనుకోవడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. ఆ శబ్దం కూడా మనకి చాలా మంచి ప్రతిరూపాన్ని కలిగిస్తుంది.
Positive vibes ఇస్తుంది.
సో ప్రతిరూపం అంటే మంచి వైబ్రేషనే కదా.
అవును, రైట్ గురుగారు, మంచి ఇంట్రో ఇచ్చాము.
శుభం. Thank you.
అయితే ఇప్పుడు కంప్లీట్లీ మిమ్మల్ని కాంట్రవర్షియల్ క్వశ్చన్ అడగబోతున్నాను. అసలు జీడి సారయ్యకి మీకు
<laughs>
ఏంటి అసలు ఏమైంది అసలు? ఏదో మనకి యజ్ఞం జరిగినప్పుడు ఆర్జం పోస్తే ఎలా రగులుకుంటుందో అట్లా రగిలిపోయారు. ఎప్పుడు కూడా అంత కోపం మీలో చూడలేదు. ఏమైంది అసలు? అంటే పర్సనల్ గా ఏదైనా ఉందా అనేది ఒక క్వశ్చన్ నాకు డౌట్, అందుకే మిమ్మల్ని ప్రత్యేకంగా పిలిపించడం.
ఒకటేంటంటే మనకి అమ్మాయి ఒకటి గుర్తుపెట్టుకున్నాను, పరశురామతత్వం ఒకటి ఉంటుంది. ఆయన భగవత్ స్వరూపం పరశురాముడు కూడా. కానీ ఎవరి జోలికి వెళ్ళాడు. ఆయన ఏ దేవుళ్ళలాగా ఆయన అందరికీ వరాలు ఇచ్చినవాడు కాదు. తల్లికిచ్చిన మాట కోసం తన యొక్క రాక్షస అంటే రాజ్య సంహారం, రాజులందరినీ సంహరించడానికి ఆయన తురముట్టించి ఒక అడవిలో కూర్చుంటాడు, ఒక మంచు కూడా కూర్చొని తపస్సు చేసుకుంటాడు. ఆయన గురించి ఎక్కడ మీకు పాఠాలు కనబడవు, పురాణాల్లో కూడా ఆయన గురించి పెద్దగా ఏమి ఉండదు.
అవును
కానీ పరశురామతత్వం ఎలాంటిదంటే తలుచుకున్న ప్రతి క్షణం మరుక్షణం అక్కడ ఉండిపోతాడు. అటువంటి తత్వం బ్రాహ్మడు కూడా పరశురామ తత్వమే. సైలెంట్గా ఉంటాం మేము, అసలు ఎవరి జోలికి వెళ్ళం.
అవును.
ఇక్కడ కొంతమంది కుచితమైనటువంటి వాదన కలిగిన వాళ్ళు, కుచిత వాదకులు అంటా నేను. అయితే ఇక్కడ నాకున్నటువంటి భేదం అభిప్రాయం ఏంటంటే, నాస్తికులు ఉన్న వాళ్ళని ఓకే రైట్, నాస్తికులను మేము పట్టించుకోం. ఎందుకంటే వాడు నాస్తికుడే, వాడు పేరే వాడు అన్నది నాస్తికుడు నేను.
అవును,
మరి ఆ నాస్తికుడు మనం ఎందుకు అంటే వాడు అంటాడు ఏ దేవుడు లేడు అంటాడు, నా అల్లా లేడు, నా జీసస్ లేడు, నా ఈశ్వరుడు లేడు అంటాడు.
అంతే, వాళ్ళతో గొడవే లేదు.
అసలు మనతో గొడవ లేదు, వాడి ఇష్టం వాడిది. మూఢనమ్మకాలు అంటాడు, ఒక రైటు సనాతన వల్ల మూఢనమ్మకాలు అంటాడు, ముస్లిమ్స్లో మూఢనమ్మకాలు అంటాడు, క్రిస్టియన్లు మూఢనమ్మకాలు, సిక్కులలో మూఢనమ్మకాలు, what ever it మేము అందరిని వాడతారు కాబట్టి ఓకే రైట్, వాడి ప్రపంచంలో వాడు బతుకుతున్నాడు, నాకు అభ్యంతరం లేదు. కానీ ఆ వ్యక్తి బతుకుతున్నటువంటి ఆ వ్యక్తి కులం అనేటువంటి పేరుతో బయటికి వచ్చి నీ ఉనికిని కాపాడుకోవాలని కూడా తప్పు, మూర్ఖత్వం అది. దానికి నేను వ్యతిరేకం. అసలు సారయ్యతో నాకు ముఖపరిచయం కాదు, కనీసం ఏదంటారు దాని గాలివార్త ఆకాశరామన్న పరిచయం కూడా లేదు నాకు, అసలు అటువంటి పరిచయం లేదు అతనికి అతను.
అవునా?
కానీ ఎందుకు మీరు ఒక్కళ్ళకి అంత ఆవేశం వచ్చినటువంటి భావన ఎక్కువ. సో నేననేది ఏంటంటే, నువ్వు నేను అడిగాను ఒకసారి మీకు బయట, అది మీకు లైవ్లో చూసి ఉంటారు మీరు, నేను అడిగాను ఏ కులం మీద అని అడిగితే నేను అదే కులం లేదన్నాడు. మరి ఏ కులం లేకపోతే మరి నా కులం ఎందుకు పడ్డావురా నువ్వు?
అవును.
నా జంధ్యం అంటే నీకు భయం ఎందుకు? నా జంధ్యం అంటే నీకు భయం ఎందుకు?
ఆ!
ఆయన ఒక కొన్ని కొన్ని మాటలు అంటే కొన్ని ఇక్కడ మర్చిపోయాను అసలు. ఆ అసువుగా అక్కడ రాసిన పాట, నేను అసువుగా పాట రాసుకొని ఆయన మీద నేను పాట రాశాను.
అవును.
నేను నాకే బాగా అనిపించింది, బాగా అనిపించింది, బాధ కాదు, నాకే బాగా అనిపించింది.
హ్మ్.
అరే రైట్, మనం కూడా అయితే నేనేమంటానంటే జానపదాలే కాకుండా జ్ఞానపదాలు వాడి నీ మీద నేను పాట రాయగలను.
హ్మ్.
కులమేదో నీకు తెలియదు కానీ నీ మత పిచ్చి నాకు అర్థమవుతున్నది, నీ మత పిచ్చి నాకు అర్థమవుతున్నది, కులమేదో తెలియదు కానీ కులపిచ్చి నాకు అర్థమవుతున్నదని నేను కూడా జ్ఞానపదాలతో రాయగలుగుతాను.
ఆ!
అంటే నాకు పదాలు వచ్చు, because of ఒక చదువుకున్న వాడిగా, చదువుకున్న వ్యక్తిత్వం ఉన్నవాడిగా నేను మాట్లాడగలుగుతాను. నేను అంటే మీరు ఇప్పుడు అనొచ్చు, సరే ఇందాక నుంచి వాడు వాడని మాట్లాడారు కదంటే, పిచ్చ ఉన్నవాడిని వాడే అంటాను నేను, గౌరవించే వ్యక్తిని గౌరవిస్తా.
హ్మ్.
అదే సేమ్ టైం ఇది అయిపోయిన తర్వాత రెంజర్ల సంథింగ్ ఏదో ఇంకో అతని పేరు ఉంది, రెంజర్ల వారు కారులో కూర్చుని ఒక చేసి కిరణ్ శర్మ అనే వ్యక్తి ఇలా మాట్లాడని చెప్పేసి ఆయన గౌరవంగా మాట్లాడాడు.
హ్మ్.
ఎస్ ఆఫ్ కోర్స్ నువ్వు గౌరవం ఇచ్చావు, రేంజర్ల వారికి నేను గౌరవం ఇచ్చాను, ఎందుకంటే గౌరవించిన వాడిని గౌరవించాలి మనం.
హ్మ్. అవును.
ఆ వ్యక్తి నాకు గౌరవం, శర్మ గారు జాగ్రత్తగా మాట్లాడని చెప్పేసి లాస్ట్ ఏదో కౌంటర్ చేయబోయాడు నాకు, నేను దానికి మళ్ళీ కౌంటర్ చేశాను.
హ్మ్.
మర్యాద అనేది నువ్వు ఇచ్చిపుచ్చుకుంటూ వస్తుంది కాబట్టి మర్యాదగా మాట్లాడితే నేను మర్యాద మాట్లాడతాను నేను. కానీ ఇక్కడ నువ్వు కులం లేదంటూ నా కులం గురించి తప్పుగా మాట్లాడేటువంటి అర్హత నీకు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలిజిబిలిటీ లేదు.
హ్మ్.
Because you are not giving any for feeding for me, you are not giving anything to feed for me. ఇవనప్పుడు నువ్వు ఓడి అనడానికి నాకు నిన్న నానా అంటే నా నువ్వు పొట్ట గురించి, నా చొక్కా వేసుకోకుండా ఉన్నటువంటి నా వ్యక్తిత్వం గురించి, నా కులం గురించి మాట్లాడు.
హ్మ్.
ఎస్ అఫ్ కోర్స్ నీ కులం లేదు కానీ నా కులం ఉంది.
హ్మ్.
Yes I of course I'm not worried about my కులం. నా క్యాస్ట్ నా యొక్క ఉనికి అది. నా క్యాస్ట్ అంటే నా తరం, నా యొక్క కులం అంటే ఏంటంటే నా వంశవృక్షం అది.
హ్మ్.
నా కులము అంటే నా వంశవృక్షం అది.
అవును.
నీకెందుకు ప్రాబ్లం?
సో, ఏంటసలు పాయింటేంటి? ఎందుకు అంత మీరు పాటలో ఆ పాటలో ఏమన్నాడసలు?
అగ్రెసివ్ అంటే నేను తినే అంటే ఒకటేంటంటే పాటలో నా బట్టలు లేకుండా ఉంటాడు, బలిసి బట్టలు వేసుకోలేవాడు, వాళ్ళందరూ ఏమో లేక బట్టలు వేసుకోలేదట.
బ్రాహ్మణుల్ని.
ఓన్లీ బ్రాహ్మణ్స్.
హ్మ్.
బాపునోడ బలిసి నువ్వు బట్టలు వేసుకోలేదు, మేము మాకు డబ్బులు లేక వాళ్ళ పైసలు లేక వాళ్ళు వేసుకోలేదట, బలిసి మేము వేసుకోలేదట.
అవును. హ్మ్.
బలిసి నీకు వేసుకోకపోతే నా కిందకి వచ్చి ఏమైనా బట్టలు ఇప్పుకొని తిరిగితే మేము వచ్చి వాసన చూడమని చెప్పాను నేను? ఏమన్నా చెప్పలే కదా నేను.
హ్మ్.
ఏమంటే బట్టలు ఇప్పుకున్న తర్వాత నేను వచ్చి వాసన చూడమని చెప్పానా? చూడలే కదా. అంటే అప్పుడు ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు? ఇది నా క్వశ్చన్.
హ్మ్.
మీరేమడుగుతున్నారు ఇప్పుడు అడగవచ్చు. మీరు ఏమడుగుతున్నారంటే I'm expecting sorry from you, I need sorry from you.
Yes. Yes.
ఆ పాట డిలీట్ చేయాలి, ఆ పాట క్షమాపణ చెప్పాలి. ఇది కంపల్సరీ జరగాల్సింది.
హ్మ్. కానీ ఇప్పటి వరకు ఇంకా ఏమి రియాక్షన్ దాని మీద?
వస్తుంది ఇప్పుడు ఇయర్ రాకపోవచ్చు, ఇంకో ఇయర్ వస్తుంది, తర్వాత ఘర్షణ వాతావరణం పడుతుంది, అప్పుడు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు పాపం పండాలి కదా.
అవును.
శిశుపాలుడికి 100 తప్పులు చేశాడు, మరి సారే ఎన్ని తప్పులు చేస్తాడో చూద్దాం.
హ్మ్.
పాపం పండే రోజు వస్తుంది కదా, అప్పుడు చెప్తాం మనం కూడా.
హ్మ్.
మీరు అనొచ్చు భయపెడుతున్నారు అని చెప్పేసి. భయపెడుతున్నామో భయపడుతున్నామో, భయపెట్టేవాడిని భయపెడతామో అనేది తెలుస్తుంది. అదే అన్న కదా, I'm the nothing but. ఏంటంటే జై బ్రాహ్మణ్, బ్రాహ్మణ్ హిందూ ఫౌజ్ నాది జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్ హిందూ ఫౌజ్.
హ్మ్.
ఇప్పుడు నేను పెట్టుకున్న పేరు నేను జై బ్రాహ్మణ్ హిందూ ఫౌజ్.
హ్మ్.
నేతాజీ పెట్టాడు కదా హిందూ ఫౌజ్ అని, నేతాజీ హిందూ ఫౌజ్, అలాగే బ్రాహ్మణ్ హిందూ ఫౌజ్ పెడతాను నేను.
అవును.
దాంతో పోరాడతాను నేను. ఎవరు రాకపోతే నాకేం తోడు, నాకు ఎవరు రావాల్సిన అవసరం లేదు.
నేను అదే అడగబోతున్నాను. మీ ఒక్కరి పోరాటం ఈ విషయంలోనా? ఈ రోజు ఆయనన్నాడు, రేపు ఇంకొకళ్ళు మాట్లాడొచ్చు. మీ ఒక్కరి పోరాటం సరిపోతుంది అంటారా? మీరొక్కరు సాధించగలుగుతారా?
ఒకటి గుర్తు, Of course it's possible.
హ్మ్.
Netaji ఒక్కడే సాధించాడు కదా.
హ్మ్.
గాంధీ మహాత్ముడు, నెహ్రూ వల్ల ఏమి మనకి స్వతంత్రం రాలే. భగత్ సింగ్ లాంటి వాళ్ళు, చాలా మంది స్వతంత్ర సమరయోధులు, నేతాజీ లాంటి వాళ్ళు, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు, వీళ్ళందరి వల్ల వచ్చింది తప్ప only we are not taking freedom from the British only two peoples or three peoples like Nehruji and Gandhi.
హ్మ్.
But Netaji లాంటి వాళ్ళు చాలా వందల లక్షల మంది తర్వాత అది ఉద్యమంగా వచ్చింది. కానీ అల్టిమేట్ గా పేరు వచ్చింది. బట్ నేను ఒక్కడిని ముందు కనబడుతున్నా సింహంలాగా.
అదే ఇంతమంది బ్రాహ్మణులున్నారు చుట్టూ. బ్రాహ్మణులు లేనిదే ఏ రోజు గూడా కథాకార్యాలు, పూజలు జరగవు. తెల్లవారింది బ్రాహ్మణుడితోనే భగవంతుడు గూడా పూజ మొదలవుతుంది. ఆ గౌరవం ఉంది అందరికీ. మీ ఒక్కరికే ఎందుకు కోపమొచ్చిందనేది ఇక్కడ.
నాకు సపోర్ట్ అందరు ఉన్నారు. అంటే అందరి కోపం వచ్చి అందరు కేసులు పెట్టారు.
హ్మ్.
విజయవాడలో కేసు పెట్టారు, గుంటూరులో కేసు పెట్టారు, మన ముషీరాబాద్లో కేసు అయింది, మనకి ఇక్కడ ఎస్ఆర్నగర్లో కేసు అయింది.
ఆ! హ్మ్.
చాలా వాటి దాదాపుగా నాకు 40-50 స్టేషన్లు కేసులు పెట్టారు.
హ్మ్.
అందరు నాకు ఫోన్ చేశారు. నంద్యాల నుంచి ఫోన్ వచ్చింది, విజయవాడ నుంచి ఫోన్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
కొంచెం అప్రిషియేట్ చేశారు చాలా మంది, అనే నువ్వు కరెక్ట్గా మాట్లాడావు అని చెప్పేసి.
హ్మ్.
కొంతమంది నా స్నేహితుడే ఉన్నాడు, నల్గొండలో ఉంటాడు నా స్నేహితుడు శ్రీనివాస్ అని. కొన్ని కొన్ని పదాలు కిరణ్ జాగ్రత్త, ఎందుకంటే నువ్వు ఒక విజ్ఞతగా ఉన్నావు కాబట్టి కొన్ని పదాలు జారకుండా చూసుకో అని నా స్నేహితుడిగా నాకు బండారు శ్రీనివాస్ అని నా స్నేహితుడు, మంచి ఆత్మీయ మిత్రుడు నాకు.
ఆ! అగ్రెసివ్‌నెస్‌లోని. హ్మ్.
వాడు చెప్పాడు నాకు, అరే ఒక్కొక్కసారి పదాలు మిస్ అవుతున్నాయి అంటే ఆవేశం ఉందిరా, కరెక్ట్ నువ్వు మాట్లాడేది కరెక్టేరా, బట్ వద్దు, నువ్వు కొద్దిగా విచక్షణ ఉన్నావు కాబట్టి కొద్దిగా నీ అక్కడ విజ్ఞత కోల్పోయినట్టు కనపడుతుంది కాబట్టి నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు, పర్ఫెక్ట్ గా stand by the your everything is perfect.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి పదాలు అగ్రెసివ్గా ఉన్నాయి, ఫస్ట్ దాన్ని చూసుకొని చెప్పాడు. నేను కూడా అది ప్రయత్నం చేస్తాను కాదు, ఎందుకంటే కుక్కలు కరుస్తుంటే తన్నాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి వేడి వేడి నీళ్ళు పోయాల్సి వస్తుంది, నోట్లో కర్ర పెట్టాలి, అక్కబాతే ముడ్డి మీద దాన్ని రాడ్ పెట్టి కొట్టాల్సి వస్తుంది.
అవును. హ్మ్. అంతే.
సో ఇక్కడ నేను చేసే పని ఏంటంటే ప్రస్తుతం తోస్తున్న దాన్ని, కుక్కను తోస్తున్న హై హై అంటున్న దాన్ని ఎక్కువగా అయిందనుకో రాడ్ పెట్టి తన్నేటువంటి అవకాశం వస్తుంది. సో ఇటువంటి విషయాన్ని మనం ప్లాన్ చేసుకునే ప్రయత్నం చేయాలి.
హ్మ్. హ్మ్.
సో నేను ఒకటే నేను అంటానంటే, వీళ్ళంటారు వీళ్ళేదో గొప్ప ఏంటంటే, ఆయన ఒక మాట మాట్లాడు, మీరు అడుగుతున్నారు ఏం మాట్లాడని, నేను దేవుడికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టేసరికి అలసిపోతున్నట్టుగా యాక్ట్ చేస్తానట నేను.
హ్మ్. హుహు.
అంటే దేవునికి హారతి ఇచ్చి అభిషేకం చేసరికి అలసిపోతున్నట్టు అంటే ఆ మంత్రము, ఆ ఉచ్చారణ, నేను చేసేటువంటి విధానము, నాకు షోడశ పూజలు నావి. అమ్మవారికి అయితే చతుషష్ఠి పూజలు ఉంటాయి, 64 కళ్ళ పూజలు. ఇక్కడ షోడశోపచార పూజలు చేస్తూ ఆ స్వామికి అభిషేకం చేసి, స్వామికి మంచి చందనం రాసి అలంకారం చేసి, శివునికి అభిషేకం చేసి, నామం పెట్టి ఆయన అష్టోత్తరం చదివి, నేను చేసేటువంటి పూజ నా మనస్సు నిండా తపస్సు, నాన్న ఏంటి ప్రాబ్లం అంటే నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలి అటువంటి లోకంతో నేను చేసేటువంటి పూజను గురించి నువ్వు తప్పుగా మాట్లాడితే, నువ్వు పూజ చేసి అలసిపోతున్నావు అంటే నీకేం తెలుస్తుందా నా వృత్తి గురించి?
హ్మ్.
నువ్వేం అలసిపోతున్నావురా?
హ్మ్.
నువ్వు కానీ నీ భార్య కానీ నీ పిల్లలు కానీ ఏమన్నా వ్యవసాయం చేస్తున్నారా? నేను వ్యవసాయం చేస్తున్నావా? నువ్వు దుక్కు దున్నుతున్నావా? నీకు ఎలా వస్తుంది? నీకు నీ ఉద్యోగంలో నీకు వస్తుంది. అలాంటప్పుడు నేను ఎప్పుడేంటా, నేను ఇప్పుడు ప్రధానమంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ వారి వారి వృత్తిలో వారు ఏం కష్టపడుతున్నారు అంటే హెలికాప్టర్లో దిగడం కష్టమా?
హ్మ్.
నాలుగు స్పీచ్లు ముక్కలు మాట్లాడడం మంచిదా అది? దాంట్లో మళ్ళీ ఎంతమంది దేవుళ్ళు మీకు? 30 మందా? ఆంజనేయ స్వామి ఒకడు దేవుడు, తాగుబోతుడు ఇంకో దేవుడు అనేటువంటి వ్యక్తులకి అది శ్రమనా?
హ్మ్.
అంటే ఎవడు చూడు సనాతన మీద పడేటోడే. తర్వాత మీరు మాట మార్చి మేము గట్లం లేదు గిట్లన్నాం మేము అనేటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థ ఉన్నది. ఇంకొకటికి న్యాయమూర్తి ఏకంగా మీరు ఏమైతే ఇబ్బంది అయిందా మీ పోయి విష్ణుమూర్తిని అడుక్కోనటువంటి స్థాయికి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఒరే, ఈ ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ హిందువులు మీకు ఓట్లేస్తేనే గెలిచారన్న విషయాన్ని మర్చిపోతున్నారు. మెజారిటీ హిందువులు కడుతున్న ట్యాక్సుల వల్లనే నాస్తికులైనటువంటి మీరు బతుకుతున్నారు.
హ్మ్.
This remind that, అది గుర్తుపెట్టుకోండి. రెండోది, ఈ రోజున మనకి ప్రజాస్వామ్యంలో ఎంతమంది ట్యాక్స్ కడుతున్నారు మీకు తెలుసా? ఏమన్నా ఐడియా ఉందా? నో ఐడియా, మీకు ఎవరికి ఐడియా లేదు.
హ్మ్. ఎవరికీ ఎగ్జాక్ట్ ఐడియా లేదు గురువుగారు.
బట్ 2014 ముందు 7%, 2014 నుంచి 25 మధ్యలో 13% ట్యాక్స్ కడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ట్యాక్స్ పేయర్స్, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. లేదంటే మేము జిఎస్టీలో మామూలు భాగ్యం కదా స్టూల్ కొన్నాం, ట్యాక్స్ కడుతున్నాం.
అవును.
ఇంతకు ముందు కూడా ఉంది ట్యాక్స్ మనకి, అది మనకు తెలియదు అంతే.
ఇప్పుడు కనిపిస్తుంది. అప్పుడు కనిపించలేదు అంతే.
కొంతే తేడా. సేల్స్ ట్యాక్స్ అప్పుడు సేల్స్ ట్యాక్స్ వాడు 10 రూపాయలు వస్తున్న వాడు డైరెక్ట్ 12 రూపాయలకి వేసుకున్నాడు.
అవును. అవును.
వాడు 10 రూపాయలు వస్తూనే ట్యాక్స్ ఇంక్లూడ్ ట్యాక్స్ 12 కట్టాడు.
హ్మ్. ఇప్పుడు చూపిస్తున్నారు.
వాడు గవర్నమెంట్కి 11 రూపాయలు కడుతున్నాడు, రూపాయి మింగాడు.
అవును. <chuckles>
ఇక్కడ 10 రూపాయలు వస్తూ 10 రూపాయలు అమ్ముతూ 2 రూపాయలు ట్యాక్స్కి వెళ్ళిపోతుంది. అంటే గవర్నమెంట్ దగ్గర డబ్బు వెళ్తుంది మనకి న్యాయంగా.
అవును. అవును.
ఇంతకుముందు వెళ్ళలా. ఇంతకు ముందు చాలా మందికి విషయం తెలియదమ్మా, చదువుకున్న వాళ్ళు.
అవును. అవును.
ఏమంటే ఇప్పుడు జీడిపి కాదు జిఎస్టీ కడుతున్నాం అని చెప్తున్నారు. ఒరే పిచ్చి వాళ్ళారా, మీరందరూ జిఎస్టీ ఎప్పటి నుంచో కడుతున్నారు, మీరు కొత్త కట్టట్లా.
అవును.
అప్పుడు ఎక్కువ కట్టేవాళ్ళు. 10 రూపాయల వస్తువు ఎంఆర్పి అని చెప్పి ఒక రేటు, ఇంకొక రేట్ వేసి 3 రేట్లు వేసి మీకు యావరేజ్ ప్రైస్ వేసి ఇచ్చేవాళ్ళు. అప్పుడు వాడు ట్యాక్స్ వేసి ఒక వస్త్రం మీద ఉంటుంది, ఒక క్లాత్ మీద, జీన్ ప్యాంట్ మీద ఉంటుంది, ఇది 1000 రూపాయలు ఎంఆర్పి, 1180 రూపాయలు.
అవును. హ్మ్.
మీ ట్యాక్స్ చేయంగా 1150కి వస్తారు, 1150 డిస్కౌంట్ 1150 వచ్చి అంటాడు.
జీఎస్టీ, టీసీఎస్. అవును.
దాని తర్వాత 900 రూపాయలే.
<chuckles> అవునవును.
ఆలోచించండి ఆయన, అప్పుడు అట్లాగే ఉండేది. అప్పుడు సేల్స్ ట్యాక్స్ అని, లోకల్ ట్యాక్స్ అని, గూడ్స్ ట్యాక్స్ అని, గూడ్స్ ట్యాక్స్ ఉండేది మనకి.
హ్మ్. హ్మ్.
ఎవరికి ఆ విషయం తెలియదు ఇప్పుడు. అరే ఆలోచించండి, బుర్ర పెట్టి ఆలోచించండి నాయన.
అవును. హ్మ్.
ఇప్పుడు మన కట్టిన రూపాయి కేంద్ర ప్రభుత్వంలో అకౌంట్లో ఉంటూ మన రాష్ట్రానికి అంతా ఇస్తున్నాడు వాడు.
హ్మ్.
వాడితే వాడే మింగాడు, వాడేందుకు మింగుతాడు? నీకు రాష్ట్రాలకు ఎంత కావాలి? ఉపాధి కిందంగా వరదలు వచ్చాయి, వంతెనలు కూలిపోయాయి, బస్సు కాలిపోయింది, దానికి ఎక్కడ ప్రభావం, దానికి దగ్గర డబ్బులు మనకి ఇస్తారు రివర్స్.
అవును. అవును.
ఆ డబ్బు తప్ప ఇక్కడ ఎవరు ముఖ్యమంత్రుల డబ్బులు, ప్రధానమంత్రి డబ్బులు ఇవ్వరు, మన డబ్బులే మనకి ఇస్తారు.
అదొకటి కడతా ఉంటాము. మనం హెల్త్ ఇన్స్యూరెన్స్‌లు, వెహికల్ ఇన్స్యూరెన్స్‌లు కడతాము. అది ఎప్పుడో యాక్సిడెంట్ అయితదా? పోతదా? వేరే సంగతి.
తెలియదు మనకి.
ఎవ్రీ ఇయర్ టాక్స్ కడుతూనే ఉంటాం. ఇన్స్యూరెన్స్‌ల అమౌంట్స్ కడుతూనే ఉంటాం.
ఇక్కడ నేనేంటానంటే ఇదే మాట వచ్చింది అక్కడ కూడా, నా వృత్తిని నువ్వు హీనపరుస్తుంటే నువ్వేం ఉద్యోగం చేశావు?
హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రధానమంత్రులు లేదా ముఖ్యమంత్రులు ఏం ఉద్యోగం చేస్తున్నారు? రెండోది నేను అడిగింది ఏంటంటే, గవర్నమెంట్ ఆఫీస్లో ఉన్నటువంటి వ్యక్తులు, గవర్నమెంట్ ఆఫీస్లో collector is higher receiver for the salary, higher receiver.
హ్మ్. authority. హ్మ్. హ్మ్.
బంట్రోతు తక్కువ రిసీవ్ చేసుకుంటాడు. వాళ్ళు చేసే పని ఎక్కడ? అందరు చేసే పని కలెక్టర్ ఆఫీస్లో.
హ్మ్.
మరి వాళ్ళకి ఈక్వాలిటీ ఎందుకు లేదు?
ఇప్పుడు అంత ఏం కష్టపడతాడు నీకు ఐఏఎస్ ఆఫీసర్ ఏం కష్టపడతాడు, కలెక్టరు ఏం కష్టపడతాడు, మనకు ఫిజికల్గా ఏం కష్టపడతాడు?
అవును. ఈ ఈ కంపేర్డ్ టు this ఆయన అన్నదానికి అంతే.
బంట్రోత్ బిళ్ళ బంట్రోత్ కష్టపడినంతగా కలెక్టర్ మీకు ఆఫీసర్ కష్టపడతాడా? కష్టపడతాడని నేను సూచన ఇస్తాను, కష్టపడతాడని నేను దానికి ఇస్తాను మీనింగ్.
హ్మ్.
కష్టపడి ఈక్వాలిటీ చూసుకుంటే బంట్రోత్ కష్టపడతాడు, పస్సాలు తిరుగుతుంటాడు, వస్తుంటాడు, మెట్లు దిగాలి, పరిగెట్టాలి, సార్ వచ్చాడు, డిప్యూటీ డీసీ పిలుస్తాడు, జేసీ పిలుస్తాడు, ఇంకా ఏసీ పిలుస్తాడు, assistant collector, joint collector, deputy collector, ఆయన సీనియర్ కలెక్టర్, పరిగెట్టాలి వాడు.
హ్మ్. అవును.
అది ఈ ఫైల్ ఆ ఫైల్ తీసుకొచ్చి మెంటల్ టెన్షన్, ఫిజికల్ టెన్షన్ వాడికి ఎక్కువ ఉంటుంది.
అవును.
కలెక్టర్కి టింగ్, ఏ రమ్మన్ లోపల రమ్మన్, టింగ్ ఏం కావాలి రమ్మను, టింగ్ సంతకం పెట్టు, టింగ్ చెక్ ఇచ్చేయి, ఇంతే కదా.
<laughs>
బట్ కలెక్టర్కి ఉండేటువంటి మెంటల్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది.
అవును.
5 లక్షల మందిని ఆయన పెట్టుకోవాలి, ఎన్ని డిస్ట్రిక్ట్లు ఉంటాయి ఆయన చేతి కింద, డిస్ట్రిక్ట్లో ఎన్ని విలేజ్లు ఉంటాయి, ఎన్ని గ్రామ పంచాయతీలు ఉంటాయి, ఎంత ఎంఆర్ఓలు ఉంటారు, ఎంతమందితో పని చేయించుకోవాలి, ఎక్కడ కూలిపోయింది, ఎక్కడ హాస్పిటల్ ప్రాబ్లం వచ్చింది, ఎక్కడ టెక్స్టైల్ ప్రాబ్లం వచ్చింది, ఎక్కడ ప్రమాదంలో ఉన్నాడు, ఎవరికి పని ఇప్పించాలి, రాజకీయ నాయకుడు వస్తే వానికి ఏం ప్రోటోకాల్ చేయాలి, ఎన్ని టెన్షన్స్ కలెక్టర్కి ఉంటాయి.
హ్మ్. అవన్నీ క్లియర్ జేయాలి. అవును. అవును.
అది మెంటల్ టెన్షన్. అది అటువంటి మెంటల్ టెన్షన్ ఆయన ఉంది కాబట్టి ఆయన గ్రేట్ అయిపోయాడు.
హ్మ్. అవును.
బిళ్ళబంటి రోజుకి బయట నుంచి ఆఫీసర్ టెన్షన్. ఇక్కడ నేనంటున్నా నాది కలెక్టర్ లాంటి మెంటల్ టెన్షన్ నాకు.
అది. అవును.
అయ్యో ఆయన వచ్చాడు పూజ చేయాలి, పాపం వాళ్ళకు పూజ చేయాలి, వీళ్ళకు పూజ చేయాలి, దేవునికి ఈ సేవ చేయాలి, ఎల్లుండి ఆ సేవ చేయాలి, దేవుని ఎక్కువ కొలుచుకోవాలి. నా టెన్షన్ నాది.
అవును. టైంకి అయి పెట్టకపోతే
నీ ఫిజికల్ టెన్షన్ నా అక్కడి వరకే నీ ఫిజికల్ టెన్షన్, బట్ నాకుండేది చాలా టెన్షన్. నాకు నా వృత్తిలో ఉండే గౌరవం నాకు ఉంటుంది. నిన్నొచ్చి నేను అన్నానా
అదే గదా! అంటే అసలు మీకు సంబంధం లేని వ్యక్తి ఎందుకు అనవసరంగా ఇప్పుడు బ్రాహ్మణుల్ని గాని, లేదంటే బ్రాహ్మణులకి సంబంధించి గాని అనాల్సిన అవసరం లేదు.
బాడీ షేమింగ్ చేయడం
ఆ! అదే బాడీ షేమింగ్ చేయడం అనేది కరెక్ట్ అయితే కాదు.
చులకన. అంటే ఒక్కొక్కళ్ళు పుడతారు అప్పుడప్పుడు.
హ్మ్.
ఒక 2 ఏళ్ల ముందు ఒక నరేషన్ ఒకడు వాడు వచ్చేసి వాడు ఆయన వచ్చేసి ఏదో పెద్ద నేను పిహెచ్డి అని చెప్తాడు.
అవునవునవును. బైరి నరేష్. హ్మ్. స్వాముల గురించని.
అంతకుముందు ఒక ఆయన వచ్చేసి వీళ్ళందరూ నాస్తికులు అంటారు.
హ్మ్.
కేవలం మీరు సనాతన ధర్మం మీద పడతారు.
హ్మ్.
ప్లస్ దాంట్లో బాపనుడు దొరికాడు వీళ్ళకి.
హ్మ్.
అంటే విజ్ఞానమైనటువంటి వస్తువుని నాశనం చేస్తే ఆ దేశం నాశనం అవుతుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏమంటారు, వెంబడి మళ్ళీ ఏమంటారు అంటే నువ్వు విజ్ఞానవంతుడువా అంటే ఏమంటున్నాను, చదువుకున్న ప్రతి ఒక్క వ్యక్తి బ్రాహ్మణుడే, జ్ఞానవంతుడైన ప్రతి వ్యక్తి బ్రాహ్మణుడే.
అవును.
నువ్వు రా, నువ్వు బయటికి రా అంటున్నాను నేను. But suppose the people are thinking reservation గురించి మాట్లాడుతుంటారు.
హ్మ్.
ఏనో ఒక ఆయన వచ్చి ఎవరు మనకి రెంజర్ల ఆయన రాజేశ్వర్ వచ్చేసి అనాది నుంచి రిజర్వేషన్ అనుభవిస్తున్నాడు ఎవరు అని చెప్పాడు.
హ్మ్.
ఎవరు అనుభవించింది, ఎక్కడ అనుభవించారు? మేము రిజర్వేషన్ అనుభవించలే. Because నేను ఇప్పటికీ నా కూతురుకి వచ్చేటువంటి percentage, she the best score in the examinations, ప్రతి దాంట్లో she the best, almost 89, 91 మధ్యలో వస్తుంది తనకి.
హ్మ్.
సో మేము ఎప్పుడు 1986 బ్యాచ్ నాది, 10th batch నాది, నేను 10th class batch. But నా ఫీజు కట్టేటప్పుడు నా ఫీజు ఒక 40 రూపాయలు ఎంత ఉండేది, ఇది ఎగ్జామినేషన్ ఫీజు.
హ్మ్.
అప్పుడు ఎస్సీ ఎస్టీలకి వీళ్ళందరికీ కూడా 5 రూపీస్, 3 రూపీస్, 6 రూపీస్ ఉండేది. Okay, no problem. But నేను అప్పుడు మేము అనుకునేది, ఓ మనం కట్టాలా అంటే మన బ్రాహ్మణమా, ఓకే బ్రాహ్మణులకి ఎక్కువ ఫీజు ఉంటుందేమో.
హ్మ్.
ఇవన్నీ తర్వాత మనకి 1990లో మండలి వచ్చినప్పుడు, 1990లో మండలి వచ్చింది విపి సింగ్ గవర్నమెంట్లో.
హ్మ్.
అప్పుడు బాగా ప్రాబ్లం అయింది అది.
హ్మ్.
అప్పుడు మేము కూడా ఉన్నాం ఫైట్, నాన్ రిజర్వేషన్ కేటగిరీలో మేము కూడా యాంటీ రిజర్వేషన్ ఫైట్ చేసాం. మేము కూడా ఎందుకు రిజర్వేషన్ ఉండాలి, what the reason?
హ్మ్. అవును.
ఎన్నేళ్ళు చెప్పాడైనా అంబేద్కర్ ఎన్ని రోజులు చెప్పాడు? భీమరావు 10 ఏళ్ళు చెప్పాడు, 20 ఏళ్ళు పెంచుకోమన్నాడు.
అవును.
అది పోయి 40 ఏళ్ళు 50 ఏళ్ళు అని చెప్పేసి మనం ఫైట్ చేసాం. తర్వాత మండలిలో విపి సింగ్ గారి ప్రభుత్వంలో కొంత శాంతి చేసి రిజర్వేషన్ ని 15.5కి దానికి స్టేబుల్ చేసేసి అక్కడికి ఆపారు.
వెసులుబాటొచ్చింది.
ఇప్పుడు అది 50%కి వచ్చింది.
అవును.
ఇంకా కొత్తగా పోయి ప్రైవేట్ కంపెనీలు కూడా ఇన్ఫోసిస్, టెక్స్టైల్స్, టీసీఎస్ అంటే కూడా మాకు రిజర్వేషన్ కావాలి.
అవును.
ఒరే రిజర్వేషన్ కోరకండి అని అంటారు. రిజర్వేషన్ కోరకండి, బుద్ధితో విజ్ఞానంతో సంపాదించండి, తెలివి తెచ్చుకొని పోటీతత్వంలో పోటీ ప్రపంచంలో చదువుకోండి.
హ్మ్. అవును.
చదువు కొనకండి, చదువుకోండి, ఉచితంగా తీసుకోకండి, జ్ఞానంతో చదవండి.
అవును.
చదివి బ్రాహ్మణులుగా మారండి, బ్రాహ్మణులుగా మారండి.
అవును.
బ్రాహ్మణుడు అంటే విజ్ఞానము కలిగిన వాడు, మంచి మేధస్సు కలిగిన వాడు. నువ్వు చదువుకుంటే నువ్వు మేధస్సు కలిగిన వాడివేగా, నేను కాదనట్లేదే.
హ్మ్. అంతే. <chuckles>
ఆయన ఒక రిజర్లో ఆయన వచ్చేసి లేదు నువ్వు మాకు మీ దాంట్లో కూడా రిజర్వేషన్ అంటాడు. అంటే నా వృత్తిలోకి వచ్చి రిజర్వేషన్ ఇమ్మంటాడు. పోయి అమ్మని రేపు నా ఇంట్లోకి వచ్చేసి సగం ప్లేట్ నన్ను నాకు ఇచ్చేసి అన్నట్టే ఉంటుంది.
<laughs>
రేపు అంటారు, అది కూడా అంటారు మీరు. నా వృత్తిలో ఇవ్వడానికి కూడా వృత్తి గుంజుకునేది కాదు ఇది. నువ్వు విజ్ఞానవంతుడివై పరిశుద్ధుడివై 10 ఏళ్ళు నువ్వు ఒక పరిశుద్ధమైనటువంటి తత్వంతో ఉంటూ భగవన్నామస్మరణ చేస్తూ ఒక దివా శౌచాన్ని అంటే రోజు జరిగేటువంటి ఒక వ్యక్తిత్వాన్ని పెంచుకొని నువ్వు డెవలప్ చేసుకుంటూ ధ్యానం చేసి నువ్వు శుద్ధాత్మవై పరిశుద్ధుడివైన తర్వాత అప్పుడు నీ కొడుకుని తీసుకొచ్చి పాఠశాలలో 7 ఏళ్ళకి చేర్పించు.
తెచ్చుకునేది. సాధించుకోవాలి. అవును.
వాడు 20 ఏళ్ళు చదువుకుంటే అప్పుడు వాడు బ్రాహ్మడు అవుతాడు.
అప్పుడొస్తుంది. నిజం.
నేను కాదని చెప్పట్లే కదా, నేను ఇప్పుడు అనట్లే నేను.
హ్మ్.
But I'm very anti of the discrimination. నేను చాలా నాకు ఇష్టం ఉండదు. But discrimination is very problematic, untouchability నేను దాన్ని యాక్సెప్ట్ చేయను.
అవునవును. అవును.
రెండోది, వీళ్ళందరూ కూడా ఊ అంటే బాపని పెడతారు. బ్రాహ్మణ సమాజంలో ఇతర కులాల వారిని మనము ఉన్నతికి తీసుకొని చెప్పేసి ఫైట్ చేసిన వాళ్ళు more than people Lala Lajpat Rai, Balagangadhara Tilak, Majjolu Venkataramana, Sanja Venkataraya గారు, వెంకటరామ పుల్లారెడ్డి గారు, అలాగే నారాయణ దాస్ గారు, పుల్లాభట్ల వెంకటరామ శర్మ గారు, ఎంతమంది బ్రాహ్మణులే ఉన్నారు. Just go and search in your internet man.
చూడాలి వాళ్ళ టాలెంట్ అక్కడ ఎట్లా ఉంటుందో, ఏ మాటనేయడం గాదు.
వాళ్ళు మత విశ్వాసాలకి అతీతంగా ప్రవర్తించి కులమత రహిత సమాజంగా అని చెప్పేసి ఫైట్ చేసిన వాళ్ళు వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
పూలే గారి గురించి మాట్లాడతారు మీరు.
<laughs>
పూలే గారు నేను తప్పేం పట్టట్లే. పూలే గారి స్కూల్ పెట్టినప్పుడు అది ఈయన ఈ కులాలకు అతీతంగా ఉద్యమం చేస్తున్నప్పుడు పూలే గారు స్కూల్ పెట్టడానికి సహాయం చేసిన భూమి ఇచ్చిన వాడు Govindarao Gokhale is a Brahmin.
హ్మ్.
And the same time Parlekar ఇచ్చినటువంటి డబ్బులు స్కూల్ పెట్టారు.
హ్మ్.
అక్కడ తర్వాత ఒక ముస్లిం ఆవిడ టీచర్గా తను పనిచేసింది.
హ్మ్.
ఇంతమంది వదిలిపెట్టేసి నేను విట్నెస్ ఇస్తాను, నేను ఇది మాట్లాడట్లే, with witness I'm talking about that because నేను చదువుకున్నాను.
హ్మ్.
ఎంఏ ఆస్ట్రాలజీ, ఎంఏ నేను ఎంఏ సంస్కృతం, ఎంఏ జ్యోతిష్యం చదువుకున్నవాడు నేను, ఎల్ఎల్బిగా చదువుకున్నా నేను, ఎంఏ సైకాలజీ చదువుకున్నా నేను.
అవును.
సో మీకంటే కూడా నేను అంటే విజ్ఞతగా మాట్లాడగలిగే శక్తి నాకుంది.
అవును.
నా బాడీ షేమ్ గురించి, నా పొట్ట గురించి, నా పొట్టు గురించి నీకెందుకంటా నేను? నువ్వు కులం లేనోడివి, కులం గురించి ప్రస్తావన మాట్లాడితే మర్యాద ఉండని చెప్పాను. మర్యాద ఉండదు.
హ్మ్.
ఇదే చెప్తున్నా నేను, నువ్వు కులం గురించి, నువ్వు నాస్తికులవి, నాస్తి కులము వాడివి, బ్రాహ్మణ కులం గురించి మాట్లాడొద్దు, నీకు అసలు లేదు. నేను నాస్తికుడిని కాదు, నేను సనాతనుణ్ణి, బ్రాహ్మణ కులం వాడిని. నేను కులం మాట్లాడతా ఇప్పుడు, నేను ఖచ్చితంగా మాట్లాడతా. నేను నువ్వు నన్ను వేలెత్తి చూపించొద్దు.
అవును.
నీ వైపు 3 ఏళ్ళు 5 ఏళ్ళు నీ వైపు చూపించేటువంటి శక్తి, సామర్థ్యము, జ్ఞానము, కెపబిలిటీ, అథారిటీ నాకుంది.
మీకుందంటారు.
Because I'm tax payer, I'm not taking anything from the government of India.
<chuckles> అవును. మొత్తానికి సారీ అనేది రావాలి అనేది మీ ఎక్స్‌పెక్టేషన్.
ఖచ్చితంగా ఆయన సారీ చెప్పాల్సిందే, నో డౌట్ అబౌట్ it. చెప్తాడు, చెప్పిస్తా నేను. సార్ టైం పడుతుంది దానికి, 100 తప్పులు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు మళ్ళీ పుట్టకుండా చేస్తాను నేను, ఇలాంటి వాడిని పుట్టకుండా చేస్తాను నేను, అది గ్యారంటీ.
ఆ! మీ ఛాలెంజ్.
ఇప్పుడు ఏమైనా తోడొచ్చినా రాకపోయినా నేను దాని గురించి ఫీల్ అవ్వను, I never feel about that.
హ్మ్. అవును.
వస్తారు నా వాళ్ళు తోడొస్తారు, కానీ పైకి కనబడకపోవచ్చు వాళ్ళకి.
అవును.
ఏంటంటే కొంతమంది ఎందుకులే అనుకోవచ్చు, కొంతమంది ఎందుకులే అనవసరంగా మనం బయటికి వెళ్ళాలి, బయటకు మనం ఎందుకు తిరుగుతున్నాం బయట అంటే. దీంట్లో కూడా ఏమిటంటే అమ్మా, బ్రాహ్మణుడు అనేవాడు విజ్ఞత ఎప్పుడైతే వాడు తాగుబోతయ్యాడో, ఎప్పుడు తిరుగుబోతయ్యాడో, ఎప్పుడు వాడు మాంసాన్ని తింటున్నాడో వాడు బ్రాహ్మడు కాదు.
హ్మ్. హ్మ్.
I accepted that.
అవును.
శూద్రుడి కంటే హీనమైన వాడు.
హ్మ్.
ఇప్పుడు మీరంటారు శూద్రుడు అంటే ఎవరు అంటే సేవకుడు, భగవంతునికి సేవ చేసేవాడు. వాడికి తినే అలవాటు ఉంది, శూద్రుడికి తినే అలవాటు ఉంది.
హ్మ్.
కష్టపడతాడు, తింటాడు, తాగుతాడు, పడుకుంటాడు, పొద్దున స్నానం చేస్తాడు, మళ్ళీ దేవుని బొమ్మలు తయారు చేస్తాడు.
అవును.
శూద్రుడైన తప్పుగా ఏం చెప్పట్లేదు ఎవడు కూడా. అసలు ఎస్సీ ఎస్టీ కులాల గురించి మాట్లాడింది ఎవరు మాట్లాడారు? మీరే, మీకే నిమ్న కులాలు మీరు అనుకొని అగ్ర కులాలు అగ్ర మమ్మల్ని అన్నారు తప్ప మేమే కూడా అనలేదు.
అవును.
మీరే మాకు ఒక పదవిని, మీరే ఒక పేరుని క్రియేట్ చేశారు. అగ్రకులాల వాళ్ళు, అగ్రకులాల వాళ్ళు, బ్రాహ్మలు, బ్రాహ్మలు, వైశ్యులు, అగ్రకులాల వాళ్ళు, ఓయ్ అబ్బా మీరే పెట్టారు, మేం పెట్టుకోలేదు దానికి పేరు, మేం పెట్టుకోలేదు.
హ్మ్.
మళ్ళీ మీరు మిమ్మల్ని మాదిగ, మాల, చాకలి, మంగలి మీరు పెట్టుకున్నారు. వృత్తుని జీవనోపాధి చేసింది వర్ణాశ్రమ ధర్మం తప్ప ఇంకోటి కాదు అనే విషయాన్ని గమనించుకుంటే మంచిది.
హ్మ్.
నేనంటానంటే ఒకటే, నువ్వు నీతిగా నిజాయితీగా నువ్వు బతుకు, నా గురించి నువ్వు మాట్లాడేటువంటి అధికారం నీకు లేదు.
అవును. హ్మ్.
అందులో బ్రాహ్మణ గురించి మాట్లాడే నా జంధ్యం గురించి, నా పుట్ట గురించి, నా యొక్క బట్ట గురించి, నా మడి ఆచారం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నీ బతుకు నువ్వు బతుకుతున్నావు, నీ యొక్క వస్త్రధారణ గురించి మాట్లాడలే.
హ్మ్.
సరే నేనంటే సరే అంగి ఇప్పుకొని చేసింది ఏం లేదు, నువ్వు అంగి ప్యాంట్ షర్ట్ వేసుకుని పీకింది ఏందని అడుగుతాను నేను.
అవును.
నువ్వు పీకింది ఏముంది?
హ్మ్.
ఈ సమానవాసమా ఇద్దరు అన్నారు కదా. ఒకవేళ ఎన్నో గొడవలేమా, మీకు తెలుసో తెలియదో, ప్రత్యేక కోర్టులు ఉన్నాయి ఈ ఎస్సీ ఎస్టీలకి గొడవలకి ప్రత్యేక కోర్టులు ఉన్నాయి తెలుసా మీకు?
అవును. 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 హ్మ్.
చాలా మందికి ఆ విషయం తెలియదు.
అవును.
వాళ్ళకి ప్రతి కోర్టులు ఆ కేసులు ఉన్నాయి తెలుసా మీకు? కనీసం దాదాపుగా ఒక 10,000 కేసులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఉద్ధరించు, వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు కదా, ఇద్దరు కొట్టి కులంలో కొట్టుకుంటున్నారు కదా, వాళ్ళని ఎవరు తప్పు, నువ్వే మధ్యవర్తిత్వం చేసి వాళ్ళ కేసుల నుంచి బయటపడి వాళ్ళ భూములన్నీ కూడా ఎండిపోతున్నాయి ఇప్పుడు.
అవును. ఏదన్నా గాని పనికొచ్చే దాని మీద, ప్రజలకు పనికొచ్చే దాని మీద సమయాన్ని వెచ్చిస్తే బావుంటుంది.
మద్యపానం గురించి మాట్లాడు,
చాలా ఉన్నాయి ఇష్యూస్. అసలు ఆ కులాన్ని గాని, మతాన్ని గాని అసలు ఇవన్నీ అసలు వీటి జోలికే పోకూడదు. అవమానించాల్సిన అవసరం ఎవరికీ లేదసలు.
ఆర్టికల్ 16 ప్రకారం నీకు అధికారం లేదు.
లేదు. హక్కు లేదు ఫస్ట్.
ఆర్టికల్ 15 ప్రకారం 15 బై క్లాజ్ 14లో అసలు అధికారం లేదు నీకు.
హ్మ్.
సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఒక కులానికి ఒకరు విమర్శించడము, పాడిషేమి చేయడం అది నేరం, అది నేరం.
అవును.
ఆర్టికల్ 15 బ్లాక్ క్లాస్ 14లో.
సో, ఇప్పుడు మీరు కేస్ ఫైల్ చేసుకునే అవకాశం కూడా పూర్తిగా ఉంది మీకు.
అయ్యో నేను అంటే మీకు ఏ కేసు పెడితే నాన్ బెయిల్ కూడా అవుతుంది అది.
చేసేసారు.
కానీ ఎందులో ఆడపిల్ల ఉన్నాడు అని చెప్తున్నాం మేము.
<chuckles> అవును.
నాన్ బెయిల్ కూడా అవుతుంది అది, నాన్ బెయిల్ కేసు కూడా అవుతుంది అది.
అవును. హ్మ్.
కానీ నువ్వు డిస్క్రిమినేషన్ నువ్వు చేస్తున్నావు, అంటరాని వాడిగా నువ్వు మాట్లాడుతున్నావు. ఇప్పుడు నువ్వు జంధ్యం ఏందిరో, నువ్వు జంధ్యం ఎందుకు వదిలే బాపనయ్య అంటే, జంధ్యం అంటే భయం ఏందిరో సారయ్య అంటనే, నా జంధ్యం అంటే భయం ఏందిరో రమణయ్య నీకంటనే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఓ రమణ సారయ్యలు మీకు నా జంధ్యం అంటే భయం ఎందుకురా? నాకు అర్థం కాని విషయం అది. నా బట్టంటే నీకు ముట్టేందిరో, నా బట్ట మీద నీకు భయం ఏందిరో, బట్ట చూస్తే భయం ఎందుకురో అంట నేను.
ఆ! అవును.
కాబట్టి నీకంటే జ్ఞాన విజ్ఞాన పారిభాషిక పదాలు కూడా వాడి నువ్వు పాటలు రాయగలుగుతా, నీకంటే ఎక్కువ రాయగలుగుతా, అందంగా రాయగలుగుతా, విత్ మ్యూజిక్ కూడా చేయగలుగుతా. దాన్ని నువ్వేదో డోలు డప్పు కొట్టుకుంటూ చూస్తున్నావు కదా, దాన్ని నేను మంచిగా ఆర్కెస్ట్రా కూడా తయారు చేయగలుగుతా నేను.
<chuckles>
అంత తెలుగు ఉన్నా సరే కానీ అంతటి నీచానికి దిగజారట్లే నేను.
హ్మ్. విచక్షణ అనేది ఉంది కాబట్టి దాన్ని ఫాలో అవుతు.
రైట్, అందుకనే గౌరవంగా మాట్లాడుతున్నా.
హ్మ్.
ఎందుకంటే కొంచెం చదువుకున్నాడు అనిపించింది నాకు, నీ భాషను బట్టి చదువుకున్నాడు అనిపించింది, కానీ నీ యొక్క ప్రవర్తన మంచిగా అనిపించలేదు.
ముందు తెలీదన్నట్టు.